నెల్లూరు నగర్ నియోజకవర్గ పరిధిలోని యాభై నాలుగో డివిజన్ వెంకటేశ్వరపురంలో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాకునీటి పథకాన్ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ లాంఛనంగా ప్రారంభించారు మంత్రికి టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పార్టీ అభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ యాభై నాలుగో డివిజన్ వెంకటేశ్వరపురం ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నట్లు తెలిపారు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి నారాయణ సార్ గారు పేదవారికి ఇరవై రూపాయలు యాక్చువల్గా ఆ రోజున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యమంత్రి దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టారు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా నెల్లూరులో ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చేదట్టుగా ఏర్పాటు చేశాను దాన్ని దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టేసాం కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసేసింది ఆరు లక్ష ఆరు కోట్ల రూపాయలు పోయినాయి ఎందుకంటే దాన్ని అట్టే ఉంచేశారు మా మీద కోపం ఉండొచ్చు ప్రజల మీద ఎందుకు కావచ్చు ఉండడు పేరు మార్చుకోమని ఇబ్బంది లేదు చక్కగా చేస్తుంటే గత ఆరు సంవత్సరాల్లో నెల్లూరు నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్ ప్రజలు ఆరు లక్షల లీటర్ల వాటరు కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు లెక్క పొందిండేవాళ్ళు కానీ గత ప్రభుత్వం మానేసి చేయలేదు అది ఒక దారుణం దాన్ని శాడిజం అంటారు సై సైకు అంటారు శాడిజం అంటారు ఎందుకంటే ప్రజల సొమ్ము మేము ఖర్చు పెట్టిన ఆరు కోట్లు ఎవరిదంటే ప్రజలు కట్టి ట్యాక్స్లే ఎవరి జబ్బుల నుంచి పెట్టింది కాదు ఆరు కోట్లు బుడిదలో పోసిన పన్నీరు ఆరు వస్తున్నారు అందుకనే మళ్ళీ నేను ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ఈ ప్రాజెక్ట్ రివైజ్ చేస్తూ లక్షలు నెల్లూరు సిటీ నేను నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేని నెల్లూరు కార్పొరేషన్ కూడా నా బాధ్యత ఫస్ట్ నెల్లూరు సిటీలో మూడు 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 లక్షల లీటర్లు ప్రతిరోజు వస్తాయి దాంట్లో నుంచి ఇరవై లీటర్లు రెండు రూపాయలెక్కన వాళ్లే పట్టుకోవచ్చు ఆ కార్యక్రమాన్ని మళ్ళీ స్టార్ట్ చేశాను మన్ని మధ్య నలభై ఏడవ డివిజన్లో నలభై ఏడవ డివిజన్లో ఒక ప్లాంట్ స్టార్ట్ చేశాం లక్ష లీటర్లది ఈరోజు యాభై నాలుగో డివిజన్లో మరొక లక్ష లీటర్లు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ చేసాము వచ్చే నెల పదిహేనో తేదీ లోపల మూడో ప్లాంట్ కూడా లక్ష లీటర్లు యాక్చువల్గా రెడీ చేయడం జరుగుతుంది ఈ మూడిటి కింద అరవై ఉన్నాయి మళ్ళా ఈ మూడు ప్లాంట్ల కింద అరవై ఒక్కో ప్లాంట్ కింద ఇరవై ఇరవై ప్లాంట్లు ఉన్నాయి చిన్న చిన్నది అంటే అందరూ వచ్చినే పట్టుకోబడలేదు ఆ చిన్న చిన్న ప్లాంట్లు వాళ్ళు ఉండే వాళ్ళు ఉండే డివిజన్లో పెట్టాము అక్కడికక్కడ పట్టుకోవచ్చు సో మొత్తం మీద అరవై ప్లాంట్లు ఏర్పాటు చేశాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే వాటిని అన్ని రివైజ్ చేస్తున్నాం నెల్లూరు సిటీకి అవసరమైతే మరొక అరవై ప్లాంట్లైనా మా అవసరమైతే నూట ఇరవై ప్లాంట్లైనా ఏర్పాటు చేస్తారని ఎందుకంటే ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి అరవై ప్లాంట్లు పెట్టాము అంటే దాదాపు ప్రతి రెండు డివిజన్లకి మూడు ప్లాంట్లు వచ్చినాయి అవసరమైతే ప్రతి డివిజన్కి నాలుగైనా ఐదు ప్లాంట్లైనా పెడతానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క వాటర్ ఇక్కడ సెన్సార్ కార్డు ఇస్తారు మీరు బ్యాంకులో అకౌంట్ డబ్బులు కడితే ఒక కార్డు ఇచ్చేస్తారు ఆ కార్డు సెన్సార్ కార్డు క్యాన్ తీసిపోయి అక్కడ పెట్టి ఆ సెన్సార్ కార్డు అటు చూపిస్తే ఆటోమేటిక్గా అది ఫిల్ అవుతుంది అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాము కాబట్టి దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని ఇది స్వచ్ఛమైన వాటరు మినరల్ వాటరు దీన్ని ఉపయోగించుకోవాల్సింది అందరికీ చేస్తాం తర్వాత షాదీ మంజులు ఒకటి కట్టిమైన ఆ రోజు జహీర్ గా ఆడటం జరిగింది ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడే యాక్చువల్గా దాన్ని స్టార్ట్ చేశాం అయితే గత ప్రభుత్వం వదిలేసింది వాళ్ళన్నీ వదిలేశారు ఒక ప్రభుత్వం స్టార్ట్ చేసినా మరొక ప్రభుత్వం కంటిన్యూ చేయాలి కానీ గత ప్రభుత్వం వదిలేసింది ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశాం నేను యాభై లక్షలు ఇస్తానని ఎంపీ గారి దగ్గర ఒక యాభై లక్షలని ఒక కోటి రూపాయలు ఆ కోటి రూపాయలతో టెండర్ కూడా పిలిచారు బహుశా త్వరలో అంటే రాబోయే ఒక పదిహేను రోజుల్లో దాన్ని కూడా స్టార్ట్ చేసి రాబోయే నాలుగైదు నెలల్లో ఒక చక్కటి షాదీ మంజలు ఇక్కడ కట్టి యాభై నాలుగు యాభై మూడు డివిజన్లు వాళ్ళకి ఇస్తామని తెలియజేస్తాను థ్యాంక్ యూ మూడు యాభై నెలలకి ఉన్నటువంటి చిన్న ఇబ్బంది రిజిస్ట్రేషన్ కొరత వల్ల చాలామంది పేద మధ్య రైతులందరూ కూడా ఏదైనా వాళ్ళకి సమస్య పెళ్లి చేసుకోవాలన్నా పిల్లలు చదివించుకోవాలన్నా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు సుమారు ఏడు వేల ఇల్లులు ఉన్నాయి పద్నాలుగు అంకరాలు పదిహేను అంకర అన్ని ఉన్నాయి ఫ్లాట్లు అన్నీ ఉన్నాయి సుమారు లక్ష అంక నాలుగు రూపాయలు ఉన్నాయి లక్ష అంకరాలు ఉన్నాయి వాటన్నిటికీ కూడా మార్కెట్ వాల్యూ ప్రకారం యాభై వేలు చొప్పున రిజిస్ట్రేషన్ చేసిన ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది రిజిస్ట్రేషన్ చేస్తే సుమారు నలభై కోట్ల దాకా వస్తుంది ఈ రెండు డివిజన్ల అభివృద్ధి కూడా పనికి వస్తుంది దాని తర్వాత పేదలకు చాలా ఉపయోగపడుతుంది ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు రిజిస్ట్రేషన్ కోసం గత ప్రభుత్వం ఏదైతే డమ్మి డూప్లికేట్ పట్టాలు వగసింకానికి ఇచ్చిందో దాన్ని పర్యవేక్షించి సార్ ఎన్నికల హామీలో చెప్పిన విధంగా గత నెలలో ఏదైతే పెన్షన్ పంపిణీ కార్యక్రమం వచ్చారో చెప్పిన మాట ప్రకారం వాటన్ని అధికారులందరినీ కూడా రాష్ట్ర సెక్రటరీతో పాటు ఇక్కడ కలెక్టర్ గారు ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించి వాళ్ళందరినీ కూడా అక్కడ జన భగ సింగా ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఆ పట్టాలని తీసేసి స్వచ్ఛంగా మంచి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆదేశించడం జరిగింది గత వారంలో అధికారులందరూ కూడా ప్రతి ఇంటికి క్షుణ్ణంగా పరిశీలించి పేరు పేరున రాసుకోవడం జరిగింది గత ప్రభుత్వంలో ఏదైతే గోడ నిర్మాణం చేపట్టారో అది ఆగిపోతే దాన్ని తిరిగి పునః ప్రారంభిస్తున్నారు మంత్రి గారు దాని ద్వారా ఇటు యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు వరదలకు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండడం పట్టాలు పంపిణీ త్వరగా అయిపోవడం ఇవన్నీ చూస్తుంటే మంత్రి నారాయణ గారు యాభై మూడు యాభై డిజన్ డివిజన్లకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్న యాభై మూడు యాభై నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఇప్పుడు దాకా ఒక్క సిమెంట్ రోడ్ కూడా లేదు ఈ రోజు ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్ అవ్వడం జరిగింది కాలువల నిర్మాణం కానీ నెల్లూరు నుంచి కరెంటు తీసుకురావడం కానీ శ్మశానాల అభివృద్ధి కానీ ఏదైనా కూడా ఒక మంత్రి నారాయణ గారితో సాధ్యం అది యాభై మూడు యాభై నాలుగు డివిజన్ ప్రజలు చేసుకున్నట్టు అదృష్టంగా భావిస్తూ మంచి అభివృద్ధి పనులు రాబోయే రోజులు కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మంత్రి నారాయణ గారు అభినందిస్తూ సెలవు తీసుకుంటారు జలాద్ కాలనీలో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ సంతోషకరం ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ సుజల స్రావంతి పథకాన్ని ప్రారంభించడానికి వచ్చిన మన అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు నారాయణ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేశారు రెండు వేల పంతొమ్మిది తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ఆపేశారు మళ్ళా నారాయణ సార్ మంత్రి అయిన తర్వాత ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు ఏదైతే ఈ పథకం ద్వారా ఈ వార్డులో రెండు రూపాయలకి ఇరవై ఇరవై లీటర్ల పద మనం మంచినీటిని అందజేయడం చాలా సంతోషకరం అదేవిధంగా నారాయణ సార్ గురించి చెప్పుకుంటా పోతా ఉంటే ఈ వార్డులో యాభై నాలుగు డివిజన్లో గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అభివృద్ధి పనులు చూస్తూ ఉంటే కేవలం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లోనే నాకు తెలిసిగా మన వెంకటేశ్వర ఫ్లవర్ బ్రిడ్జ్ కింద మన మాజీ రాష్ట్రపతి వర్లు జాకి వారి విగ్రహం పెట్టడం కానీ ఇక్కడ ఐలాండ్ తయారు చేయడం కానీ అదేవిధంగా వెంకటేశ్వరం పార్కు సార్ వల్ల సాధ్యమైంది అదేవిధంగా వెంకటేశ్వరం నుంచి జనాథ్ రెడ్డి కానీ రెడ్డి కానీ భగత్ సింగ్ లింక్ రోడ్లు కానీ మన పార్లర్లుగా ఏదైతే సీసీ రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ సారు గత హయాంలో జరిగిన ఈ అభివృద్ధి మొత్తం అదేవిధంగా మన టిట్కో అపార్ట్మెంట్లో సుమారుగా నూట యాభై అపార్ట్మెంట్లు ఉన్నాయి సుమారు నాలుగు వేల ఎనిమిది వందల ప్లాట్స్ ఉన్నాయి అన్నిటి కానీ మంచినీరు కానీ పారిశుత్యం కానీ సార్ వల్లే సాధ్యమవుతుంది అదేవిధంగా సార్ యొక్క మంచి నిర్ణయం తీసుకున్నారు మన ఇక్కడ ఈ ప్రాంతంలో పేద ప్రజలు ఎక్కువగా నివసించే ప్రాంతము షాదీ మంజులు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు సారు యాభై లక్షల రూపాయలు ఇస్తా అని చాలా సంతోషకరం సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం ఈరోజు మనం క్యాన్ కొనాలంటే పది రూపాయలు ఎందుకంటే నేను ఒక గృహిణిగా కూడా చెప్తున్నాను మనం క్యాన్ కొనాలంటే పది రూపాయలు కానీ ఇక్కడ ఉండేది మనకు పేద ప్రజలు కాబట్టి వాళ్ళకి తక్కువలో ఇవ్వాలనే ఆలోచనతో మన నారాయణ సార్ గారు రెండు రూపాయలకే ఒక క్యాన్ వాటర్ ఇవ్వడం చాలా సంతోషమైన విషయం అండి అలాగే మన యాభై నాలుగో డివిజన్లో పార్కులు కానివ్వండి స్కూల్ కానివ్వండి తిట్కో ఇళ్ళల్లో ఉన్న పార్కు చాలా వరకు పళ్ళైపోయినాయి అలాగే ఈద్గా వెనకాల ఉన్న పార్కు పారిగోడ కానివ్వండి ఇవన్నీ ఇవన్నీ అభివృద్ధి చెందిందంటే అది నారాయణ సార్ గారి చలవే అది వాళ్ళకి మా ప్రజల తరఫు మా యాభై నాలుగో ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు సార్ ఇప్పుడు మనం మన డివిజన్లో యాభై నాలుగో డివిజన్ అయ్యి ఇంకా ఎన్టీఆర్ సుజల సెవంతి ప్రోగ్రామ్కి మన వార్డుకు వచ్చినందుకు నారాయణ సార్ గారికి కమిషనర్ సార్కి